వివిధ సెక్షన్స్గా అమాలి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు కావచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటి ఫుట్పాత్ల పైన పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఇలాంటి వారందరి సమస్యలపైన ఈ యొక్క మహాసభలలో మేము చర్చిస్తూ ఉన్నాం. వాళ్ళ భవిష్యత్తు గురించి పోరాటాలు రూపొందిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ హైదరాబాదు సౌత్ జిల్లాలో ముఖ్యంగా కార్మికుల సమస్యలను తీసుకొని పనిచేయాలని చెప్పేసి పార్టీ మహాసభలో తీర్మానాలు చేస్తున్నాం. దాంతోపాటు మూసీ పరివాహక ప్రాంతం సంబంధించినటువంటి అంశం కూడా చాలా కీలకంగా ఉంది. మూసీకి ఇరువైపులు ఉన్నటువంటి పేదల ఇండ్లు తొలగించడానికి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. అందుకనే మూసీ ఇరువైపులు ఉన్నటువంటి పేదల ఇండ్లను రక్షించడం కోసం, వాళ్ళకి న్యాయమైనటువంటి ఆ, మ్, నష్టపరిహారం ఇప్పించడం కోసం పోరాటం చేయాలని చెప్పి కూడా పార్టీ ఆ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు ఇళ్ల స్థలాల సమస్య ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉంది. దాదాపు నాలుగు ఐదు లక్షల కుటుంబాలు ఇక్కడ ఇల్లు లేనటువంటి పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఆదాయంలో సగానికంటే ఎక్కువ ఇంటి కిరాయిలకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పేదలకి ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తూ ఉంది. అలాగే ఈ చారిత్రక నగరమైనటువంటి హైదరాబాదు, ఇక్కడ ఉన్నటువంటి చార్మినార్ కావచ్చు, ఫలక్నుమా ప్యాలెస్, గోల్కొండ ఆ ఖిల్లా, అలాగే చౌమహల్లా ప్యాలెస్, ఇట్లా రకరకాల చ- హైకోర్టు కానీ, సాలార్జంగ్ మ్యూజియం కానీ, ఇవన్నీ కూడా చారిత్రక కట్టడాలు ఉన్నాయి. వీటిని టూరిజం డెవలప్మెంట్ చేసి వీళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించేలాగా చూడాలని చెప్పేసి, ఆ, ఆ, ఉస్మానియా hospital, ఆ, city library, city state central library, ఇలాంటివన్నీ కూడా చారిత్రక కట్టడాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చేసి వీటిని ఒక రకంగా చెప్పాలంటే టూరిజం, ఇక్కడ టూరిజం హబ్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎట్లయితే తాజ్మహల్ ఎట్లా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చిందో, ఇట్లా చార్మినార్ ఉంది మన దగ్గర, అలాంటిది ఇక్కడ ఫలక్నుమా ప్యాలెస్ ఉంది. అలాగే మొత్తం పేదలకి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో దాదాపుగా సగం మంది పేదలు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటారు. చాలా పెద్ద ఎత్తున అలాంటి ఆ, ఇదిగా ఉంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీటన్నిటిపైన పోరాటం చేయాలని చెప్పి పార్టీ ఆ నిర్ణయం చేస్తూ ఉంది.